నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎమ్మిగనూరు పట్టణంలో బాబు ష్యురీటి భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమం జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు బాబు ష్యురీటి భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో ఇరవై ఏడు, ఇరవై తొమ్మిది, ఇరవై ఒకటి, పంతొమ్మిదవ వార్డులలో ఎమ్మిగనూరు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు, రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షులు బివి జయనాగేశ్వరరెడ్డి ఆయా వార్డుల్లోని టీడీపీ నాయకులు, కార్యకర్తలతో కలిసి ఆయా వార్డుల యందు పర్యటించి వార్డుల్లోని ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. రాబోయే రోజుల్లో టీడీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే అమలు చేసే సూపర్ ఆరు పథకాల ద్వారా వచ్చే బెనిఫిట్స్ గురించి ప్రజలకు రచ్చబండ ద్వారా ప్రజా వేదిక నిర్వహించి ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యే ఎర్రకోట చెన్నకేశవరెడ్డి ఒక్క అభివృద్ధి పనైనా చేశారా అని అన్నారు. నా బీసీలు, నా ఎస్టీలు.
మాటలు మాట్లాడతాడు. ఆ నాలుగు మాటలు ఈరోజు ఇక్కడ గుర్తు చేయాల నేను. మొట్టమొదటి మొట్టమొదటి మాట నాలాగే మైకు పట్టుకొని ఇట్లా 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 కొట్టి ఏం చెప్తాడు? ఈ చేత్తో ఎత్తి నా బీసీలు అంటాడు, ఈ చేత్తో నా మైనారిటీలు అంటాడు, ఈ చేత్తో నా ఎస్సీలు నా ఎస్టీలు అంటారు. మరి మూడో విషయం వస్తే మీ బిడ్డ మీ బిడ్డ మీ బిడ్డ అని ఒక మూడు సార్లు చెప్తాడు. మరి నాలుగో విషయానికి వస్తే చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని తిడతాడు. చివరిగా నాలుగో విషయం చెప్పే ముగిచ్చేది ఏమిరా అంటే పేదలకు పెత్తందారులకు జరగబోయే యుద్ధం అంట రాబోయే రోజుల్లో. ఆ కురుక్షేత్ర యుద్ధంలో పేదల పక్షాన జగన్మోహన్ రెడ్డి ఉన్నాయంట, పేదలకు వ్యతిరేకం తెలుగుదేశం పార్టీ, మీ బిడ్డని మీరే కాపాడుకోండి అని చెప్పి ఏ మీటింగ్ పైనా ఊకదంపుడు ఉపన్యాసాలు ఇస్తాడు జగన్మోహన్ రెడ్డి. అవునా కాదా అని అడుగుతున్నా. మరి ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు నా ఎస్సీలు నా బీసీలు నా మైనారిటీలు అన్నప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎస్సీలకు బీసీలకు మైనారిటీలకు ఏం చేశాడో గుర్తు చేసుకోవాలా? గుర్తు చేసుకోవాలా వద్దా?